ఓకే. అంటే అసలు ధాత్రి గురించి ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం, ధాత్రి గోల్డ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. అసలు ఈ ధాత్రి ప్రాజెక్ట్కి కానీ ఈ ధాత్రి గోల్డ్ ప్రాజెక్ట్కి కానీ ఎంత స్థలాన్ని మీరు వినియోగిస్తూ ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఇది రెండు ఎకరాలండి. రెండు ఎకరాల్లో రెండు బెడ్లు పోసాం.
ఒక్కొక్క బెడ్ పొడవు వెడల్పు ఎంత ఉంది?
ఇది వచ్చేసరికి రెండు వందల ఫీట్లు పొడుగు, నలభై ఐదు ఫీట్లు వెడల్పు. అది కూడా అంతే, రెండు వందల ఫీట్లు పొడుగు, నలభై ఐదు ఫీట్లు వెడల్పు, ఏడు ఫీట్లు హైటు, ఐదున్నర నుంచి ఆరు ఫీట్లు.
ఓకే,
అయితే ఇది హండ్రెడ్ డేస్ అయితే మన మోకాళ్ళు ఎత్తుకొచ్చేసిద్ది, మొత్తం డీకంపోజ్ అయిపోయి మోకాళ్ళు four is to one ratio.
ఓకే
ఇప్పుడు మనం నాలుగు కేజీలు రా మెటీరియల్ పోస్తే అది ఒక కేజీ కాన్సన్ట్రేట్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ చేస్తూనే ఉంటాం.
అప్పటి వరకు కుల్లబెడతానే ఉంటారు.
వన్ కేజీ వచ్చిద్ది, మనకు తెలుస్తూ ఉంటది మా ప్రాసెస్.
ఇప్పుడు మన ఇద్దరు కంటే కూడా హైట్ ఉంది ఇది ఈ బెడ్. అంటే ఈ వంద రోజుల తర్వాత మాత్రం ఈ బెడ్ ఒకటిన్నర అడుగుకి వచ్చేస్తుంది ఓకే.
ఇది మోకాళ్ళ మోకాళ్ళు ఎత్తుకి అంతే. అంతా డీకంపోజ్ ప్రాసెస్ అయ్యి కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ అయింది. ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే, ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో రైతుకి రసాయన వ్యవసాయం మోజు నుంచి తీసుకురావాలంటే ఆ స్థాయి రిజల్ట్స్ చూపించేది ఈ దేశంలో ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో లేదు. దానికి ఈక్వల్గా రస ఒక రైతు డిఏపి కట్ట, యూరియా కట్ట, పొటాష్ కట్టే రసాయన ఎరువులు వాడితే ఎంత గ్రోత్, ఎంత దిగుబడి వస్తుందని నమ్ముతున్నాడు, ఆ గ్రోత్ని ఆ దిగుబడిని ఈ మాన్యూర్ ద్వారా చూపించాలనేది ఈ ప్రాజెక్ట్.
అంటే ఓవరాల్ గా మీరు అన్ని రకాల ఎరువులను ఉపయోగించి సృష్టించినటువంటి ధాత్రి అనేటువంటి ఎరువు ద్వారా మీరు అంటే రసాయన ఎరువులు వాడి ఒక ఎకరాకి ఎంత దిగుబడిని అయితే రైతు పొందగలుగుతున్నాడో అంతే దిగుబడిని ఈ ధాత్రి ఎరువు ద్వారా పొందేటువంటి అవకాశం ఉందంటారు.
ముఖ్య లక్ష్యం. అవును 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 అవును.
ఓకే.
దానికోసం సేంద్రియంలో,
అది కూడా సేంద్రియ పద్ధతిలో, సేంద్రియ వ్యవసాయం చేస్తూ.
అవును, దానికోసమే ఇప్పుడు ఇది మనం యాక్చువల్గా రైతు ప్రయోగశాల నుంచి గత మూడు సంవత్సరాలుగా మన నేను ఎన్ఐపిహెచ్ఎంలో ట్రైనింగ్ తీసుకోవటం కానీ, స్టేట్ గవర్నమెంట్ బయలాజికల్ ల్యాబ్స్లో శాస్త్రవేత్తలతోటి తెలుసుకొని నేను సొంతంగా ఒక ల్యాబ్ పెట్టుకొని రైతు స్థాయిలో దీంట్లో ఈ బయలాజికల్ సైన్స్ అనేది ప్రకృతి సైన్సు, సామాన్యుడికి అర్థమయ్యేది అది.
ఓకే.
సూక్ష్మజీవి అనేది కంటికి కనపడినటువంటి సూక్ష్మజీవి. వీటిని ల్యాబుల్లో మాత్రమే, అత్యాధునిక సాంకేతికతతో తయారు చేసే ల్యాబుల్లో మాత్రమే చేసే వ్యవస్థని సృష్టికి ప్రతి సృష్టిలాగా చేసి ఒక రైతు ఒక పశువుని, మేకని, గొర్రెని ఎట్లా కంటికి కనపడే వస్తువుల్ని, గుర్రాలని ఎట్లయితే పెంచుతున్నాడో, కంటికి కనపడి వాటిని మచ్చిక చేసుకొని పెంచుతున్నాడో, కంటికి కనపడని సూక్ష్మజీవిని కూడా మనం అలా మచ్చిక చేసి పెంచి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు రెండు ఎకరాల్లో ఈ ధాత్రికి సంబంధించినటువంటి ఒక బెడ్ని, అలాగే ధాత్రి గోల్డ్కి సంబంధించినటువంటి మరో బెడ్ని ఏర్పాటు చేశారు. ఈ మొత్తంగా ధాత్రికి, ధాత్రి గోల్డ్కి ఈ ప్రాజెక్ట్ మొత్తానికి ఎంత ఖర్చు అయింది?
ఇది వచ్చేసరికి ఇది మన పార్టిసిపేషన్ ఏం లేదండి. మన దీంట్లో ఇది ఏంటంటే మనం కమర్షియల్గా లాభం కోసం చేసేది కాదు.
ఇదేంటనంటే మన రైతు ప్రయోగశాల అనేది మనం పెట్టి రైతులకి బయలాజికల్ సైన్స్ మీద అవగాహన పెంచడం ముఖ్య ఉద్దేశంగా చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అయితే ఈ సైన్స్లో ఏమవుతుందనంటే మనం మనది ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని మనది ఒక ఛానల్, ఈ సైన్స్ గురించి చెప్పడం కోసం నేను ఒక ఛానల్ పెట్టా.
ఉమ్.
ఆ ఛానల్లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటా, చూస్తు చూసిన రైతులు వాడటానికి ప్రయత్నిస్తుంటారు.
ఓకే. ఉమ్.
దీంట్లో ఏమవుతుందనంటే స్ప్రేయింగ్ కాడికి కొడుతున్నారు మందులు, పై మందులు తెగుళ్ళని పురుగుల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం ఆర్డర్ పెట్టుకొని కొట్టుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ సాయిల్ నుంచి రైతు ఎక్కడ పోతున్నాడంటే సాయిల్ నుంచి గ్రోత్ తీసుకురావటంలో దెబ్బతింటున్నాడు.
ఉమ్.
ఇప్పుడున్న మెథడ్స్లో సేంద్రియంలో ఆ గ్రోత్ కనపట్ల.
ఓకే. మీరు తయారు చేసినటువంటి ఈ సేంద్రియ ఎరువు, ఈ ధాత్రి అనేటువంటి ఎరువు ఏదైతే ఉందో అది ఎన్ని రకాల పంటలకి ఉపయోగపడుతుంది ఇప్పుడు?
ఈ ఈ దేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలకి ఇది పనిచేసిద్దండి.
ఉమ్. ఏ పంటలకైనా?
ఈ ఏ పంటకైనా మూడు వేల ఐదు వందల రకాల పంటలకి ఈ దేశం మొత్తం ఏ మూల పండించే హా కోల్డ్ టెంపరేచర్లో పండించే పంటలనైనా హాట్ టెంపరేచర్లో పండించే పంటలైనా ఏ క్రాప్కైనా ఇది Natural manure.
ఉమ్. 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 Okay.
దీని ఇది ఈ పంటకు వాడచ్చు, ఈ పంటకు వాడకూడదు అనేది లేదు.
ఉమ్.
మూడు వేల ఐదు వందల రకాల పంటలకి పంట వస్తుంది.
ఒక సాధారణ రైతుగా ఉన్న మీరు సైంటిస్ట్గా మారారు. అంటే ఇన్ని రకాల ఎరువులను కలిపి ఒక కొత్త రకం ఎరువును తయారు చేశారు. ఏంటి అసలు ఏంటి మీ మీ ఆదర్శం ఏంటి అసలు ఈ ఇలా ఎందుకు తయారు చేయాలనిపించింది?
అవసరం అనేది ఆలోచనలను సృష్టించింది.
ఉమ్. ఉమ్.
ఓ రైతు మా తాతల కాడి నుంచి మా ముత్తాతల కాడి నుంచి మేము వ్యవసాయమే ప్రధాన వృత్తి మాకు. వ్యవసాయం తప్పితే ఏ చిన్న బిజినెస్ కానీ వ్యాపారం కానీ ఒక రూపాయి అడిషనల్గా ఇన్కమ్ జనరేట్ చేసి రెక్కల కష్టంతో వ్యవసాయంతో మా సంపాదన అంతా.
ఉమ్.
అయితే రాను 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 వ్యవస్థల్లో వస్తున్న మార్పుల వల్ల రైతు ఆదరణ కోల్పోవటం, ఆర్థిక ఆర్థిక తత్వాన్ని కోల్పోవటం, బెకారైపోయే పరిస్థితి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇలానే వదిలేస్తే, ఈ వ్యవస్థని ఇలానే వదిలేస్తే మనం అంటూ రైతులు సమిష్టిగా తనకున్న సమస్యల్ని పరిష్కరించుకోవటం అనే పనికి, ఆ పనికి మనం పదును పెట్టకపోతే రాబోయే పదేళ్లలో ఈ దేశంలో రైతు అనేవాడు కనపడ్డు.
ఉమ్. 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 అంటే బ్రహ్మయ్య గారు, అసలు కొంతమంది ఏమో రైతే రాజు అంటారు. నిజంగా భారతదేశంలో రైతే రాజుగా బ్రతుకుతున్నాడా ఇప్పుడు? ఒకవేళ ఆ పరిస్థితి లేకపోతే నిజంగా రైతే రాజుగా బ్రతికేటువంటి ఆ పరిస్థితి ఎన్ని రోజుల్లో వచ్చింది, ఎన్ని సంవత్సరాల్లో వచ్చింది, అసలు వస్తుందా రాదా అంటే ఏం చెప్తారు?
రైతే రాజు అనే ప్రవచనం
ఉమ్.
వ్యవసాయం చేసేవాడు తప్పితే మిగిలిన వాళ్ళందరూ పొగుడుతుంటారు.
ఉమ్.
ఎవరైతే వ్యవసాయం చేస్తాడో వాడు ఎప్పుడూ కూడా రాజుగా ఫీల్ కాడు.
ఉమ్.
కానీ మిగిలిన వాళ్ళందరూ పొగిడి పొగిడి వీడిని సర్వనాశనం భ్రష్టు పట్టించేస్తున్నారు.
ఉమ్.
వాస్తవానికి ఏమవుతుందనంటే రైతు, ఇప్పుడు మీరు నేను మీరు రైతే రాజు అన్నారు కదా, రైతే రాజు అని అంటే అసలు దాని వెనకమాల ఉన్న అసలు లక్ష్యం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం ఇప్పుడు.
ఉమ్. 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 ఉమ్.
స్టిల్ ఈ రోజు కూడా ఈ దేశంలో స్వతంత్రం రాని వ్యక్తి రైతు.
ఉమ్.
ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఒక చెప్పులు మ్యానుఫ్యాక్చరర్ వాడు చేసే ఉత్పత్తి మీద నాకు ఈ రేటు పడుతుందని చెప్పేసి తెచ్చుకుంటున్నాడు.
గిట్టుబాటు ధర తెచ్చుకుంటున్నాడు
గుండు సూదాడు తెచ్చుకుంటున్నాడు, ప్లాస్టిక్ వాడు తెచ్చుకుంటున్నాడు.
ఎగ్జాక్ట్లీ.
రైతుకి ఎందుకు లేదు? దీని మీద ప్రభుత్వాలు రైతు మీద ఒకప్పుడు ఈ వ్యవస్థ ఎలా వచ్చిందని అంటే దీనికి కూడా ఒక రీజన్ ఉంది. మనం స్వతంత్రం తెచ్చుకున్నప్పుడు ఈ దేశంలో తిండికి అల్లాడుతున్న సందర్భంలో ఈ దేశంలో ఉన్న రైతులు మిగిలిన సమాజానికి ఫుడ్ పెట్టాల్సిన సెక్యూరిటీ, ఫుడ్ కల్పించాల్సిన సెక్యూరిటీ గవర్నమెంట్ తీసుకొని బాధ్యతగా తీసుకొని మన మన పాలనలో మనం ప్రతి ఒక్కరికి ఆహారం లభ్యత కావాలి అనే ఉద్దేశంతో తీసుకొని అప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి సైన్స్ని తెచ్చుకొని మనం ఇక్కడ డెవలప్ చేసుకోవటం మొదలుపెట్టాం. మొదలుపెట్టినప్పుడు ఏం జరిగిందనంటే అప్పుడు రైతు సుభిక్షంగా ఉన్నాడు. రైతుకి అసలు ఏ ఇబ్బంది లేదు. వాడి పంట వాడు పండించుకుంటున్నాడు, వాడు కడుపు నిండా తింటున్నాడు, కుటుంబంతో హాయిగా ఉన్నాడు. ఆ రోజుల్లో ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే రైతు మీద ఒక బాధ్యతని పెట్టినాయి. అయ్యా నువ్వు మహారాజువి, రాజువి, నీ అంత తోడు లేడు, వీళ్ళందరూ తిండికి తిప్పలకి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం నువ్వు కొంచెం సాయం చేయాలి,
నువ్వు పండించే తిండి గింజలే భారతదేశం మొత్తం కూడా
ఉంటది అని ప్రోత్సాహం రిక్వెస్ట్ చేసి ప్రోత్సహించి ఎన్నో విషయాలు చెబితే రైతు ఏమన్నాడంటే, సరే నాకు పది బస్తాలు వస్తున్నాయి, ఇప్పుడు నా కుటుంబం వెళ్తుంది, నా పని వాళ్ళకి వెళ్తుంది, నాకు నాకు ఈ వ్యవసాయంలో సహకరించే వాళ్ళందరికీ ఫుడ్ వెళ్తుంది, నేను అధిక దిగుబడి తీయాల్సిన అవసరం నాకేంది అని అడిగాడు. అడిగితే ఆ అధిక దిగుబడి తీస్తాను అనుకో, ఎక్సెస్ తీసిన దానికి నాకేంది బెనిఫిట్? ఇప్పుడు నువ్వు నా నా అవసరానికి మించి నేను తీస్తా, వాటిని జాగ్రత్త చేయాలా, మూడు నెలలు రెండు నెలలు వాడుకోకపోతే ఇవన్నీ ఫుడ్ ఐటమ్ ఖరాబ్ అయిపోతాయి, ఖరాబ్ అయిపోతాయి. మరి అప్పుడు నా కష్టానికి ఫల ప్రతిఫలం నేను పొందలేకపోతాను కదా, నేను నష్టపోతాను కదా అని అడిగినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే నువ్వు తీసిన దిగుబడికి అత్యాధునిక సాంకేతికత నుంచి అప్పుడు రోజుల్లో ఉన్న సాంకేతికతను ఉపయోగించి నువ్వు తీసిన దిగుబడికి ఎక్సెస్ నువ్వు వాడుకోగా ఎక్సెస్ ఉంటే దానికి మద్దతు ధర ఇచ్చి మేము కొంటాం అనే ఒక సిస్టాన్ని డెవలప్ చేసింది. అది మద్దతు ధర కోసం పెట్టింది.
ఓకే.
ఆ మద్దతు ధరను అడ్డం పెట్టుకొని ఇప్పుడు మద్దతు ధర అనే మాట అడ్డం పెట్టి రైతుని సర్వనాశనం, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేకుండా వాడి వస్తువును వాడు అమ్ముకునే పరిస్థితి లేకుండా ప్రభుత్వం విశృంఖలత్వాన్ని ప్రోత్సహించి దేశం మొత్తం ఇవాళ ఆ రైతు అనేవాడు ఆర్థిక నష్టాలను మూటగట్టుకొని ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి ఈ మద్దతు ధర అనేది క్రియేట్ చేసింది.
బ్రహ్మయ్య గారు,
ఇప్పుడు రైతు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రైతు అనేవాడు స్వశక్తిగా నిలబడాలి అని అంటే ఇప్పుడున్న సైన్స్ను ఆధారం చేసుకొని ఇప్పుడు మనకేమొచ్చింది, ఇక్కడ మొన్న చిల్లీ ఎక్స్పోర్ట్స్ పడిపోయింది.
ఎందుకు పడిపోయినాయి అని అంటే మన రైతులు వాడుతున్న రసాయనాలు విస్తృతంగా వాడటం వల్ల.
హ్మ్.
నేను చెప్పాను కదా, నల్ల తామర పురుగు అనేది, దాంతోపాటు రెడ్ మైట్ ఎర్రనల్లి అనేది, ఇంకా రకరకాల పురుగులు విస్తృతంగా పంటలను ఆశించటం వల్ల రైతు ఒకప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక మిర్చి పండిస్తే ఆరు స్ప్రేలతో పంట అయిపోయేది.
హ్మ్. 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 హ్మ్.
విత్తనం పెట్టిన కాడి నుంచి పంట అయిపోయే వాళ్ళకు ఐదు నుంచి ఆరు స్ప్రేలు కొట్టేవాళ్ళం పైన.
హ్మ్.
అలాంటిది ఈ రోజు మూడు రోజులకు వచ్చింది. ప్రతి మూడు రోజులకు ఒక స్ప్రే కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆ, బ్రహ్మయ్య గారు, ఇప్పుడు ఈ ధాత్రి ఆ, ఈ- ఈ సిద్ధమైనటువంటి ఎరువును ఉపయోగించి మనం అధిక దిగుబడిని పొందొచ్చు అని మీరు చెప్తూ ఉన్నారు. అలాగే ఎన్ని రకాల వ్యాధులను నియ- నియంత్రించేందుకు ఈ సహసిద్ధమైనటువంటి ఎరువు ఇప్పుడు రైతులకు ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
ఆ, అయితే ఇప్పుడు మనం దీంట్లో సహజంగా రసాయన దీంట్లో ఫస్ట్ రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి.
ఉమ్. ఆ, గురుగారు.
ఆ, ఒకటి ఏందని అంటే రసాయన ఎరువు మాక్సిమం భూమికి ఇస్తే రైతు వారం నుంచి పది రోజులు పనిచేసిద్దండి.
ఉమ్. ఉమ్.
మాక్సిమం పదిహేను రోజుల లోపల దాని పనితనం అయిపోయింది.
ఉమ్.
అక్కడి నుంచి ఇక మళ్ళా అవసరమైనప్పుడు మళ్ళా రైతు భూమికి ఇచ్చుకుంటుంటాడు.
ఉమ్.
మనం ఇచ్చే ఎరువు ఫస్ట్ దీని పనితనం ఈ రోజు వేస్తే భూమికి ఈ రోజు నుంచి ఐదు రోజుల నుంచి పనితనం చూపించడం మొదలు పెట్టింది.
ఉమ్. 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 ఓకే.
ఫైవ్ డేస్ కి.
అంటే మనం ఎప్పుడైతే నేలలో మనం చల్లుతామో ఐదో రోజు నుంచి దాని పనితనాన్ని ప్రారంభిస్తుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నన్ను చెప్పండి. ప్రారంభిస్తాయి.
ఉమ్.
అక్కడి నుంచి ఐదో రోజు నుంచి స్టార్ట్ చేసి వన్ ట్వంటీ డేస్ నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటుంది. నూట ఇరవై రోజులు పనిచేస్తుంది.
ఓకే. అదే రసాయన ఎరువులు అయితే పదిహేను రోజులకి వాటి పని చేయడం ఆపేస్తాయి.
ఆపేస్తాయి.
ఉమ్.
ఇది వన్ ట్వంటీ డేస్ నాలుగు నెలలు ఖచ్చితంగా పని చేసుకుంటూనే వెళ్తుంటది.
ఉమ్.
అదొకటి.
ఉమ్.
సెకండ్ వన్ అంటే ఏంది, ఫార్మర్కి ఏమైందంటే ఈ రసాయన సైన్స్ ఏం చేసిందనంటే ఈ శాస్త్రవేత్తలు కానీ కార్పొరేట్ కంపెనీలు కానీ రైతు మైండ్ సెట్లో పంటని చూడటం, దాని అవసరాన్ని గుర్తించటం అనేది పక్కన పెట్టేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు ఒక సిస్టంలో ఒక పారామీటర్స్ ఏవైతే బిల్డ్ చేస్తున్నారో, ఓ ఒక మిర్చి పండించే రైతు ఉన్నాడంటే ఒక లక్ష మంది రైతులు ఉంటే ఒక కంపెనీ వాడు ఏం చేస్తాడు, నా మందులు మొత్తం ఇదిగో ఈ కోర్సు ప్రకారం ప్రతి పదిహేను రోజులకి అది కొట్టు ఇది కొట్టు ఇది కొట్టు అని ఒక కోర్సు ఇచ్చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఒక సిస్టమ్ కంప్యూటర్ సిస్టంలో కనుక కోర్స్ ఎట్ అయితే ఇస్తారో అట్లా ఇచ్చేసేసి అసలు పంటను చూడటం రైతు మర్చిపోయాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పంటను అసలు దానికి ఏం కావాలి, దానికి ఏం అవసరం ఉంది, దానికి ఏం అవసరం ఉంది, దాంట్లో ఉన్న సమస్యలు ఏంది, దానికి మనం మందు ఇవ్వాలి, కొట్టాలనా, భూమికి మందు ఇవ్వాలనా, ఇవ్వాల్సిన అవసరం లేదా అనేది గుర్తించడం మర్చిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఆ పక్కడు కొట్టాడు, ఈ పక్కడు కొట్టాడు, మనం కొట్టాలా కింద ఇయ్యాలా, ఈ ఉద్దేశంతో వ్యయం అనేది పెంచుకుంటూ పోతున్నారు.
ఉమ్. ఓకే.
ఫస్ట్ ఈ ఎరువు ఇవ్వటం ద్వారా మనం రైతుకి ఏం చెబుతామంటే, నువ్వు ఎంత పెట్టుబడి పెడుతున్నావు అనేది పక్కన పెట్టు, ఫస్ట్ నువ్వు ఎరువు వేసిన తర్వాత నీ మొక్కను చూడు, మొక్క చెప్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు మొక్కను చూడాలి.
ఓకే. ఇప్పుడు రసాయన ఎరువులు వాడడం వల్ల మొక్కలు ఎలా ఉంటాయి?
మొక్కే
మీరు తయారు చేసినటువంటి ధాత్రి ఎరువు వాడడం వల్ల మొక్కలు ఎలా ఉంటాయి? రెండింటికి మధ్య వ్యత్యాసం ఎలా ఉంటది?
రసాయన ఎరువులు వాడటం వల్ల న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది మొక్క చూపించేస్తుంది.
ఉమ్.
ఈ సేంద్రియ ఎరువు వాడటం వల్ల నీ సాయిల్లో ఉన్న న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏది ఉన్నప్పటికీ కూడా ఇది కవర్ చేసుకుంటుంది.
ఉమ్. ఓకే.
అసలు నువ్వు స్ప్రేయింగ్ ద్వారా న్యూట్రియంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు.
ఓ
ప్రధాన పోషకాలు కానీ సూక్ష్మ పోషకాలు కానీ ఆ తెగుళ్ళకు సంబంధించి కూడా ఇస్తాం దీంట్లో.
అంటే తెగులు కానీ
విల్టు రోగాన్ని కంట్రోల్ చేసేది, నారుకుళ్ళు, వేరుకుళ్ళు, వీటికి సంబంధించిన సూక్ష్మజీవులను ఇస్తాం. అలానే పంటల్లో ఇప్పుడు సపోజ్ మిర్చి వేస్తున్నాడు అనుకో, మిర్చిలో ఒక పది పన్నెండు రకాల పురుగులు ఉంటాయి. ఆ పది పన్నెండు రకాల పురుగులు యొక్క దశలు ఉంటాయి. అంటే ఒక మనిషి గనక జీవిత చక్రం ఉంటది కదా, బాల్య దశ, యవ్వన దశ, కౌమార దశ, వృద్ధాప్య దశ దశలు ఉంటాయి కదా.
అవును.
అంటే ఇది మనిషి జీవితంలో దశలు.
అవును.
అలానే ఒక శత్రు పురుగు, పంటను ఆశించే పురుగు కూడా దశలు ఉంటాయి.
ఓకే.
గుడ్ల దశ, లార్వా దశ, ఆ రెక్కల పురుగు దశ, ప్యూపా దశ అని ఉంటాయి. అయితే ఈ పంటలను నాశనం చేసే ఈ పురుగులు ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి పురుగుకి ఆ అయితే కొన్ని పురుగులకి ఏముంటది, ఐదు దశలు ఉంటాయి, కొన్ని పురుగులకి నాలుగు దశలు ఉంటాయి, కొన్ని పురుగులకు మూడు దశలు ఉంటాయి. ఏ దశ అయినా కానీ ఒక దశలో భూమిలోకి రావాలి అది.
ఓకే. ఏ దశలో అయినా సరే ఈ ఐదు దశల్లో ఒక దశలో ఖచ్చితంగా భూమిలోకి రావాల్సిన పరిస్థితి ఉంటది.
రావాలి, ఆ ఇది చంపేస్తుంది.
అప్పుడు వచ్చినప్పుడు మాత్రం ఈ ఎరువు దాన్ని చంపించేస్తుంది, ఓకే.
తద్వారా యూ ఇప్పుడు ఒక ఒక గ్రామం తీసుకున్నాం అనుకోండి, ఒక గ్రామానికి ఒక నాలుగు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాలు వ్యవసాయ భూమి ఉందనుకోండి. ఆ గ్రామంలో ఉన్న నాలుగు వేల ఎకరాల్లోనూ ఐదు వేల ఎకరాల్లోనూ ఇది స్ప్రెడ్ చేస్తే ఆ ఏరియా మొత్తం కూడా పురుగు దశలు మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఇక అక్కడ కొత్త పురుగు పుట్టదు ఇక.
ఓకే.